Hello all, welcome back to our channel Selva Talks. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫార్టీ అయితే లేయింది. నేను మా అత్తయ్య అయితే ఇద్దరం త్వరగానే లేచేసాము. ఈరోజైతే మా పాపకి చౌకుట్లు ఫంక్షన్ అయితే పెట్టుకున్నాము. సో అందుకని ఇంట్లో అయితే పనులు చేస్తున్నాము త్వర త్వరగా. ఇంక నేనైతే ముగ్గు అయితే వేసేసాను. ఎలా ఉంది ఇంతకీ ముగ్గు బాగా వేసానా? మా రోషికి అయితే ఇప్పుడు త్రీ ఇయర్స్ వచ్చాయి. సో అందుకని తనకైతే ఈరోజు చెవు కుట్టించాలి అండ్ అలాగే గుండు కూడా కొట్టించేయాలి. ఇప్పుడు నేనైతే మా ఇంట్లో వాళ్ళందరికీ టీ అయితే పెడుతున్నాను. సో అందరం ఇంకా టీ తాగేసి ఎయిట్ థర్టీకి అంతా బయలుదేరిపోవాలి. మా రోషికి హెయిర్స్ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు different and variety of hair styles అయితే నన్ను వేయమని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే నాకు గుండు వద్దు అని చెప్పి అల్లరైతే చేస్తోంది. ఫంక్షన్కి అయితే రానని చెప్పి అనేస్తోంది. నార్మల్గా అయితే మేము నైన్త్ మంత్లోనే తీయించేద్దాం అనుకున్నాం రోషికాకి. బట్ ఏమో కొన్ని రీజన్స్ వల్ల మేము త్రీ ఇయర్స్కి అయితే పుష్ చేసేసాం దాన్ని. ఈరోజు అయితే ఫిబ్రవరి ఫస్ట్ పౌర్ణమి అయితే వచ్చింది. అండ్ అలాగే సండే కాబట్టి ఈ డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా మా ఇల్లు ఈరోజు ఫుల్ బిజీగా అయితే ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మేమైతే దేవుడికి అయితే దీపం పెట్టేసి హారతి అయితే ఇస్తున్నాము. ఇక్కడైతే మా అవ్వ అండ్ మా అత్తయ్య అయితే హారతి ఇస్తున్నారు. ఫంక్షన్ బాగా జరగాలి అని చెప్పి ఆ దేవుడిని అయితే మేము అందరం మొక్కుతున్నాము. మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఇలా అందరం కలిసి అయితే చేస్తాము. ఇక్కడైతే మా అవ్వ మా రోషికి హారతి అయితే ఇస్తుంది. అండ్ నేను కూడా అలాగే దేవుడికి అయితే పూజ చేసేసాను. ఇంక ఇక్కడ నేనైతే పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నెత్తి మీద అయితే పెట్టుకొని వెళ్తున్నాను. వెనక్కి అయితే తిరగకూడదంట, అలాగే ముందుకైతే వెళ్ళాలంట. పాలమునీశ్వరుడు అయితే మా ఇంటి దేవుడు. మేమైతే ఇలాగా దేవుడికైతే మట్టితో ఇల్లు అయితే కట్టేసి లోపల దేవుడిని అయితే మట్టితో చేస్తాము. ఇలా మట్టితో చేసిన దేవుడిని మేమైతే పూజిస్తాము. ఈరోజు మంచి రోజు కాబట్టి చాలామంది అయితే జనాలు గుడి దగ్గరికి అయితే వచ్చారు.
ఇంకా ఇక్కడ మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. దేవుడికైతే హారతి అయితే ఇస్తున్నారు మా తాతగారు. పుట్టింటి నుంచి అయితే మా వాళ్ళు సార్ అయితే తీసుకొని వచ్చేసారు. సో నేను మా వదిన అయితే ఇవన్నీ సర్ది పెడుతున్నాము. ఈరోజైతే క్లైమేట్ కూడా చాలా కూల్గా అయితే ఉంది. సో పిల్లలందరూ అయితే బాగా ఆడుకుంటున్నారు. ఎండ కూడా చాలా తక్కువగానే ఉంది. ఎవరు వాళ్ళు వాళ్ళ పనులు బిజీగా ఉన్నారు. పిల్లలు ఏమో ఆడుకుంటున్నారు. అండ్ ఈ చెట్టు కూడా చాలా పెద్దది, ప్లేస్ చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే మా రోషిని వాళ్ళ మేనమామ ఒళ్ళో అయితే కూర్చోబెట్టి కట్ అయితే చేస్తున్నాము హెయిర్స్ని. తనైతే బాగా ఏడుస్తుంది, హెయిర్ కట్ అయితే వద్దని చెప్పి అరుస్తూ ఉంది ఇక్కడ. మా రోషిని చూస్తుంటే నాకు చాలా బాధ వేసింది. తనకి జుట్టు అంటే చాలా ఇష్టం. పాపం అలా వాళ్ళ హెయిర్స్ అలా తీసేస్తుంటే నాకైతే చాలా కష్టంగా అనిపించింది అది చూడ్డానికి. మా రోషి అలా ఏడవడం చూస్తుంటే నాకెందుకో చాలా బాధ అనిపించింది. తనకి చాలా నొప్పిగా ఉందనుకుంటా, బాగా నన్ను అయితే హగ్ చేసేసుకుంది. ఎంతమంది ట్రై చేసినా కూడా తనైతే అసలు ఏడుపు ఆపడం అయితే స్టాప్ చేయలేదు. వాటర్ కూడా తాపాము, అయినా కూడా కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నింది పాప.
తాతలో కూర్చోబెట్టి.
ఇంకా మా రోషి అలా ఎక్కువ ఏడవడంతో అయితే మేము తనకైతే గుండు కొట్టించడం స్టాప్ చేసేసాము. ఇంకా Selva అయితే గుండు కొట్టించుకుంటున్నాడు ఇక్కడ. ఇంకా మేమైతే లాస్ట్లో తనకి హెయిర్ హెయిర్ అయితే ట్రిమ్మర్తో ట్రిమ్ చేసేసాము. ఇంకా తనకి అలా కుదరట్లేదని చెప్పేసి హెయిర్ అయితే ట్రిమ్ చేసేసాము. ఫైనలీ మా రోషి గుండె అయితే పూర్తయిపోయింది. ఇంతకీ మా రోషి ఈ గుండులో ఎలా ఉందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. అండ్ మేము తనకి చెవులు కుట్టించింది కూడా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. Thanks for watching ఆ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.